చూద్దాము, మంచిగా ఉన్నది. దేశకంపు వ్యాపారస్తులు వీళ్ళు. అన్న మన సబ్స్క్రైబర్ అన్నట్టు. ఏం చెప్తున్నావు నువ్వు?
ఇది 1.30 చెప్తున్నాను.
1.30?
1.30.
పళ్ళు?
పళ్ళు ఆరు బల్ అన్న.
ఆరు.
అది ఆరు బల్ ఉంది, ఇది కడ బల్ అన్న.
ఎవరు?
నాది దేశీ క్యాంప్ అన్న.
దేశ వ్యాపారస్తులు కదా?
వ్యాపారస్తులు.
మా వీడియోలు చూస్తుంటావా?
ఏ చూస్తానన్నా, మీ వీడియోలు చూస్తానన్నా.
అవునా? రైట్. గ్యారెంటీ ఉండవా?
ఏ గ్యారంటీ, పనికి గ్యారంటీ అన్న. ఎక్కడ?
1,30,000 అయితే చెప్తున్నాడు అన్న. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్న దేశ క్యాంపు. నా గ్యారెంటీ ఉన్నాయా?
ఏ గ్యారంటీ అన్న, పనికి పొడిచేది లేదు, తన్నేది లేదు, పనికి గ్యారంటీ.
రైట్.
ఏడాని కట్టుకోమను.
నెంబర్ చెప్పండి ఇది.
81 47 99 41 23.
23. రైట్.
ఎప్పుడు నాలుగు జతలు ఉంటాను ఎద్దులు.
వ్యాపారస్తులే కదా?
ఇంటికాడ ఉంటాయి.
రైట్.
ಬಲಕ ಈಗ ಹಂಗೈತೆ ಹಂಗ ಈಗ ಎಕಡೆ ಬೇಕು ನಿನಗೆ? ಬಲಕ್ಕೆ ಬರ್ತದೆ, ಕಟ್ಟಿ ಕೊಡು, ರೊಕ್ಕ ಕೊಡು. ಅಲ್ಲ, ನೀನು 10 ರೂಪಾಯಿ ಇದ್ರೆ ಸಾಕು.
అడ్రస్ చెప్పు నీది.
ಶ್ರೀರಾಮನಗರನ, గంగావతి పక్కన. దేశీ క్యాంప్ అంటే చెప్తారన్న.
రైట్. పేరేమంటివి?
నరసింహన.
నరసింహలో. దేశ క్యాంప్ అడుగుతున్నారు. ఎద్దులైతే నెంబర్ 1గా అయితే ఉన్నాయి. సింగల్ అడుగుతున్నారు రైట్ సైడ్ లేదు. అన్న మన సబ్స్క్రైబర్ అని అంటాం, ఎప్పుడు మన వీడియోలు చూస్తుంటాడు. మళ్ళీ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. గినిగిరి మార్కెట్లో మన ఫాలోవర్లు అన్న ఇక్కడగానే ఉంటారు కర్ణాటకలో.
ಒಂದೇ ಕೊಡ್ತಾಣ, ಚಲೋದ. ಗೋಧಿ ಬಣ್ಣ ಎಲ್ಲಿ ನೋಡಿ ಭಾಳ.
చూసినారు కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి.
ಅಣ್ಣ, ಮಾಲ್ ಐತಣ್ಣ, ಮಾಲ್ ಇಲ್ಲ.